హాయ్ అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కరివేపాకు పొడి. దానికోసం ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ పైన కడాయి ఉంచి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు వేసి లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసి వేయించాలి. ఇవి కూడా వేగాక కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ 30 దాకా తీసుకున్నాను. ఎండుమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు తీసుకోవాలి. ఈ కరివేపాకు నేను మెజరింగ్ కప్తో టైట్గా ప్యాక్ చేసినది 3 కప్స్ దాకా తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా జీరా వేసుకొని వేయించాలి. కరివేపాకుని మరీ పూర్తిగా డ్రైగా అయ్యే వరకు వేయించకూడదు. జస్ట్ మగ్గాలి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పౌడర్ ఈ కన్సిస్టెన్సీ రావాలి. అంతే, ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉండే కరివేపాకు పొడి రెడీ. ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ రెడీగా ఉంచుకున్నామంటే వితిన్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పొడితో మనం కరివేపాకు అన్నం తయారు చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీలోకి, దోశలోకి ఈ పొడిలోకి నెయ్యి వేసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి ఎలా సర్వ్ చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. దోశని ఇలా పల్చగా వేసుకొని దానిపైన కరివేపాకు పొడిని ఇలా స్ప్రింకిల్ చేసుకొని దోశని నెయ్యితో కాల్చుకోవాలి. బాగా దోశ ఎర్రగా కాలిగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇందులోకి ఇంకా వేరే చట్నీ ఏమీ అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు పల్లీ చట్నీ కానీ ఆలూ కర్రీతో కానీ ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.